శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. ధనియాలతో ధన్వంతరి దేవత యొక్క ఆరాధన చేస్తే ఎటువంటి రోగాలైనా సరే, అంటే ఒక మాదిరి రోగాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ ధనియాలతో ధన్వంతరిని ఎలా ఆరాధన చేయాలో నేను ఇప్పుడు చెప్తాను. నమ్మకంగా ప్రయత్నించి చూడండి. అంటే దాదాపుగా మందులకి లొంగనటువంటి అనారోగ్యాలు కూడా తగ్గుముఖం పట్టడానికి సావకాశం ఉంటుంది, నమ్మి చెయ్యండి. దాంతోపాటుగా మీరు వేసుకునేటటువంటి మందులను కూడా వేసుకోవాలి. chirravuri గారు చెప్పారు, ఈ పరిహారమే పాటిస్తాం మేము, ఇంక మందులు వాడమంటే కుదరదు. అది వాడుతూ అనుపానముగా ఇది కూడా చేసినప్పుడే మీకు ఫలితం ఉంటుంది తప్ప ఇదొక్కటే చేస్తే ఫలితం అనేటటువంటిది ఉండదు. మనం చేయాల్సినటువంటి పని ఏంటయ్యా అంటే, బాగా అనారోగ్యాలతోటి లేదా అసలు అనారోగ్యం ఏంటో తెలియకుండా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఒక గుప్పెడు ధనియాల్ని తీసుకోండి. ధనియాలను తీసుకుని కొద్దిగా పసుపుతోటి చిన్న గణపతిని చేసినట్లుగా చేసి దానికి ఒక 2-3 గరికలు గుచ్చండి. పసుపు ముద్దకి గరికలు గుచ్చండి. గణపతిగా ఆ గరికతో కూడి ఉన్నటువంటి పసుపు ముద్దని పూజించిన తరువాత అదే పసుపు ముద్దలో సర్వరోగ నివారక ధన్వంతరి మావాహయామి అనేటటువంటి మంత్రంతో ధన్వంతరి దేవతను ఆవాహన చేయండి. చేశాక ఈ ధనియాల్ని ఆ పసుపు ముద్దకి, అంటే గణపతి మరియు ధన్వంతరి దేవత ఇద్దరూ కలిసి ఉన్నటువంటి పసుపు ముద్ద మీద ఈ గుప్పెడు ధనియాల్ని పోసేసి ధూపదీప నైవేద్యాలు అర్పించిన తర్వాత సాయంత్రం నుంచి ఏం చేస్తారంటే ఈ ధనియాలన్నింటినీ తీసుకుని జాగ్రత్తగా ఒక పేపర్ లాంటిదో లేకపోతే ఒక చిన్న చెక్క లాంటిదో తీసుకుని జాగ్రత్తగా ధనియాలు ఇలా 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 అనండి. మరీ పౌడర్గా అయిపోకూడదు. ఆ ధనియం రెండు ముక్కలుగా విడిపోవాలి. విడిపోతే ఏం చేస్తారంటే ఒక మట్టి పాలిక ఒకటి తీసుకోండి. మట్టి పాలిక తీసుకుని ఈ గుప్పెడు ధనియాల్లో కొన్ని ధనియాల్ని దాంట్లో చక్కగా మట్టిలో వేసేసి దాని మీద మళ్ళీ మట్టి వేసి నీళ్లు పోసేసేయండి. అలా నీళ్లు పోస్తూ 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 ఉండగా ఒక 4-5 రోజులకి చిన్న చిన్న కొత్తిమీర మొక్కలు వస్తాయి. ఆ కొత్తిమీర మొక్కలు బాగా పెరగనివ్వండి కొంతవరకు. ఈ లోపల ఈ ధనియాల్ని, మిగిలినటువంటి ధనియాల్ని దాచిపెట్టుకోండి. ఈ కొత్తిమీర మొక్కల్ని ఒక ఇంతంత మొక్కలైన తర్వాత వాటిని కోసేసి ఏదైతే మీరు ఇంట్లో దేవతాపీఠం ఉందో వాళ్ళకి ఆ మొక్కల్ని కడిగేసి అక్కడ నైవేద్యం పెట్టేసి ఓం సర్వరోగ నివారక ధన్వంతరి మూర్తయే నమో నమః అనేటటువంటి నామంతో చక్కగా ఈ మొక్కల్ని నివేదన చేసి కొత్తిమీర మొక్కల్ని పరగడుపునే అంటే పొద్దున్నే ఏమీ తినకుండా స్నానం చేసేసారు, మీరు పూజ చేసుకున్నారు, ఇంకా టీ కానీ కాఫీ కానీ తాగలేదు, కొత్తిమీర మొక్కల్ని రోజుకి 5-6 మొక్కలు చొప్పున తింటూ ఉండండి పచ్చిది నమలేసి. అలా అయిపోయేంత వరకు చేయండి. మళ్ళీ కొత్తిమీర మొక్కలన్నీ అయిపోయాక మిగిలినటువంటి ఈ ధనియాలు ఉన్నాయి కదా మనం మొక్కలుగా చేసినటువంటి వాటిని మళ్ళీ మట్టిలో వేసి మళ్ళీ నీళ్లు పోయండి. మళ్ళీ 4 రోజులకి ఆ విధంగా అవుతుంది. ఆ విధంగా ఈ గుప్పెడు ధనియాలని కూడా మీరు ఒక 5-6 సార్లు వినియోగించుకోవచ్చు. ఈ విధంగా చేస్తూ ఉంటే కనుక జబ్బులు మందులకి తగ్గినటువంటి జబ్బులన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి సావకాశం ఉంటుంది. మీరు జాగ్రత్తగా ప్రయత్నించి చేయండి. ధనియాలతో ధన్వంతరి దేవత యొక్క ఆరాధన చేసుకోండి. మరి పసుపు ముద్ద పెట్టాం కదా గురువు గారు, మొదటి రోజున దాన్ని ఏం చేయాలంటే ఎప్పుడైతే మొదటి రోజున పసుపు ముద్దకి గరిక గుచ్చి గణపతిగా ధన్వంతరి దేవతగా ఆరాధన చేసుకున్నారో ఆ పసుపు ముద్దని మీరు చేయాల్సినటువంటి పని ఏమిటయ్యా అంటే, ఆ రోజు మీరు మీ ఇంట్లో ఉండేటటువంటి ఆడవాళ్ళు కొద్దిగా స్నానం చేసేటప్పుడు కొద్ది కొద్దిగా ఆ పసుపు ముద్దని ముఖానికి రాసుకుని స్నానం చేసి వినియోగించేసేయచ్చు. ఇలా చేసి చూడండి, తప్పనిసరిగా ఎటువంటి అనారోగ్యాలు మీకు రాకుండా, ఒకవేళ అనారోగ్యాలు ఏవైనా మీకు ఇప్పటికే వచ్చి ఉంటే అవి కూడా తగ్గుముఖం పట్టడానికి యొక్క పరిహారం మీకు ఉపకరిస్తుంది. దీనితో పాటుగా మీరు వాడుతూ ఉన్నటువంటి మందులను కూడా వాడుతూ ఉండండి. ఔషధ సేవనం తప్పకుండా చేయాలి, పరిహారం కూడా చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. jayam.